హాయ్ అండి, welcome to my channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే ఆ ప్రభువుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే సండే కదా, ఏం చేస్తున్నారండి? ఎలా ఉన్నారు? ఏమేం కర్రీస్ తెచ్చుకున్నారు? మాకైతే మా ఆయన అయితే ఏటమాంసం అయితే తీసుకొచ్చాడు. అంటే ఒక పావు కిలో అయితే తీసుకొచ్చాడు అనమాట. మా ఇద్దరికే, మా పిల్లలు అయితే తినరు. ఇంక పిల్లలకి ఏదన్నా వండుతాను. వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చాడు, అవి అయితే సర్దుతున్నా, మీకైతే చూపిస్తా. అయితే కూరగాయలు అయితే సర్దుతున్నాను. నిన్న శనివారం కదండి, సంతలో అయితే తీసుకురాలేదు. ఇవాళ అయితే ఆదివారం కాబట్టి ఇంకా మా వాళ్ళు మార్కెట్లోనే తీసుకొచ్చాడు. దోసకాయలు, టమాటాలు, బంగాళదుంపలు అయితే తీసుకొచ్చాడు. ఇవైతే నేనైతే సర్దుతున్నాను. ఇంకా సర్దాక ఇంక ఇంట్లో పని చేసుకొని వంట అయితే చేయాలి. ఇంక ఇవాళ ఆదివారం కదా, చర్చికి కూడా వెళ్ళేది ఉంది. అన్నీ సర్దుకొని అయితే నేనైతే గిన్నెలు కూడా కడిగేది ఉంది. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాను, అవుతున్నాయి. ఇంకా కూర ప్రాసెస్ కూడా మీకైతే చూపిస్తాను. నేను మటన్ కర్రీ ఎలా చేసుకుంటాను అనేది అయితే మీకైతే ఈరోజు అయితే చూపిస్తాను. వీడియో కంటిన్యూ చేస్తాను, మీరైతే చూసేయండి. మటన్ కర్రీ అయితే చూపిస్తాను అన్నాను కదండి. ఇదిగో కరివేపాకు, బిర్యానీ ఆకు తీసుకున్నా. ఈ మసాలాలు అయితే టమాటా, అల్లం, ఉల్లిపాయ, గసగసాలు, చిన్నుల్లిపాయ అవన్నీ అయితే వేసి మిక్సీ పట్టుకున్నాను నేను. ఇక్కడైతే మటను, ఉప్పు, కారం, పసుపు వేసి ఒక గంట క్రితం అయితే కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ పోసుకున్నా. ఆయిల్ అంటే మీరు ఎంత తింటే అంత అయితే వేసుకోండి, ఉరా మరీగా. ఇప్పుడైతే బిర్యానీ ఆకు అయితే వేసాను. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, ఈ మసాలా అయితే దానిలో వేస్తున్నాం. కరివేపాకు కూడా వేసుకుని ఈ మసాలా అయితే పచ్చివాసన పోయేదాకా ఆయిల్ అయితే వేగాలి. మసాలా అయితే వేగింది, అదిగోండి నూనె అట్ట పైకి తేలాలి. ఇప్పుడైతే మటన్ అయితే వేసుకుంటాను. మటన్ అయితే వేసుకుంటున్నా. నేనైతే కారం ఇందాక కలిపి పెట్టాను కదండి, చాలిపోతే ఒక 5 నిమిషాలు ఆగైతే కొంచెం వేసుకుంటా. ఇంక ఇప్పుడు ఇది మొత్తం సిమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి. మొత్తం మటన్లో నీళ్ళు కూడా రావాలి, మసాలా కూడా చక్కగా మగ్గాలి, కూరకు పట్టాలి మొత్తం.
ఇప్పుడైతే మూత పెట్టుకొని చెప్పాను కదా, సిమ్లో 15 నిమిషాలు అయితే మగ్గాలి. సిమ్లోనే ఉండాలండి, చక్కగా మగ్గిద్ది. ఇదిగోండి, మటన్ నుంచి అయితే నీళ్లు కూడా ఊరినాయి అనమాట. ఈ నీళ్ళతో పాటు ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసుకొని నేనైతే కుక్కర్ మూత అయితే పెట్టుకొని ఒక 7-8 విజిల్స్ అయితే రానిస్తానండి నేను. విజిల్స్ వచ్చాక తీసాక ఆవిరి పోయాక మళ్ళీ మూత అయితే తీసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కొత్తిమీర పొడి మసాలా అయితే వేసుకున్నాం ఒక 5 నిమిషాల నుంచి. ఇప్పుడైతే చర్చికి అయితే వెళ్తున్నాము. ఇంకెళ్ళొచ్చాక అయితే పిల్లలు స్కూల్ కాడికి కూడా వెళ్ళి మాట్లాడి రావాలి. అంటే టయాన్ని బట్టి ఉండిద్ది అనమాట. ఇంకా తొందరగా అయిపోతే వచ్చి స్కూల్ కాడికి వెళ్ళి మాట్లాడి రావాలి. ఇంక ఇప్పుడైతే వెళ్తున్నాం. చర్చికి కూడా వెళ్ళి వచ్చానండి. వచ్చి ఇంకా 3:30కి అయితే వచ్చాను, భోజనం చేశాను. ఇంకా కొంచెం అయితే కూర్చొని అయితే టీ అయితే పెడుతున్నాను. టీ పెడుతున్నాను. వాకిలు కూడా వచ్చేసాం, ఇంకా బట్టలు మడత వేయాలి. నేనైతే ఫోన్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు వీడియో తీసే ఫోన్ అయితే హ్యాంగ్ అయిపోతుంది, వీడియో క్లిప్లు అయితే అసలు రావడం లేదు. ఇంకా ముందు మనం వీడియోలు తీయాలంటే ముందు కావాల్సింది మెయిన్ ఫోనే కదండి. ఫోను, ట్రైపోడ్ రెండు కావాలి. ట్రైపోడ్ అయితే ఉంది, చిన్నదైతే తీసుకున్నా. ఇప్పుడు మెయిన్ ఫోన్ కావాలి, ఇంకా అందుకే తీసుకున్నాను. ఈఎంఐ మీద అయితే తీసుకున్నాను ఈ ఫోన్ అయితే, వీడియో క్లారిటీ కోసం. ఇంకా ఇది ఎంత పడింది ఏంటనేది నాకైతే తెలియదు, ఇంకా అవన్నీ మా ఆయనకే తెలుసు, నాకైతే తెలియదు. ఈఎంఐ మీదే తీసుకున్నాను. దీని పేరు ఏంటి, ఐక్యూ ఏదో ఉందండి. ఇదిగోండి, దీని మీద పేరు చదువుకోండి. ఇది మంచి కంపెనీ అంట, ఇంకా అందుకే నేనైతే తీసుకున్నాను. My new phone. Friends, మేమైతే ఇప్పుడైతే డిన్నర్ అయితే చేస్తున్నాము. ఇంకా పొద్దున ఏటమాసం కూర వండాను కదా, అది ఇప్పుడు అయితే చికెన్ కూడా వండాను. ఇంక నేనైతే ఏటమాసం వేసుకొని అయితే తింటున్నాను. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే, ఆల్ అని సింబల్ మీద ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చిద్ది. Please like.